హాయ్ అండి, అందరికీ నమస్కారం. నవంబర్ ఒకటి కార్తీక ఏకాదశి ప్లస్ శనివారం చాలా శక్తివంతమైన రోజు. విష్ణుమూర్తి నిద్ర నుండి మేల్కొనే రోజు. కార్తీక మాసం అంటేనే శివకేశవులకు ప్రీతిపాత్రమైన మాసం. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశిని దేవ ఉత్థాన ఏకాదశి అని అంటారు. అలాగే మరికొంతమంది కార్తీక ఏకాదశి అని అంటారు. నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారం నాడు దేవ ఉత్థాన ఏకాదశి వ్రతం ఉంటుంది. దీనినే ప్రబోధిని ఏకాదశి అని కూడా అంటారు. ఇది కార్తీక మాసంలోని శుక్లపక్ష ఏకాదశి. కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది. ఎందుకంటే ఈ కార్తీక ఏకాదశి రోజున నాలుగు నెలల పాటు నిద్రలో ఉన్న విష్ణుమూర్తి ఈ కార్తీక ఏకాదశి రోజునే యోగ నిద్రలో నుండి మేల్కొంటాడు. ఆ రోజు నుంచి శుభకార్యాలు, పెళ్ళిళ్ళు వంటివి తిరిగి ప్రారంభమవుతాయి. మరి ఇంతటి పవిత్రమైన దేవ ఉత్థాన ఏకాదశి నాడు విష్ణుమూర్తి అనుగ్రహం సులభంగా పొందాలంటే మీ పూజ గదిలో చందన దీపం వెలిగిస్తే మీ ఇంటికి కుబేర ధనయోగం కలుగుతుంది. అంతటి శక్తి ఈ చందన దీపానికి ఉంటుంది. కాబట్టి ఈ ఉత్థాన ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవ ఉత్థాన ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని పూజించడం వలన విశేష శుభ ఫలితాలు లభిస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. నవంబర్ ఒకటి ఏకాదశి శనివారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ముఖ్యంగా పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. పూజ ప్రారంభించే ముందు ఈ ఏకాదశి వ్రతాన్ని భక్తితో ఆచరిస్తానని, ఉపవాసం ఉంటానని శ్రీ మహావిష్ణువు ముందు సంకల్పం చెప్పుకోవాలి. ఆరోగ్యం సహకరించేవారు రోజంతా ఉపవాసం ఉండవచ్చు. పూర్తిగా సాధ్యం కాని వారు పాలు, పండ్లు వంటి సాత్విక ఆహారం తీసుకోవచ్చు. బియ్యం, ధాన్యాలు, పప్పులు వంటి వాటిని తినకూడదు. తర్వాత పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటాన్ని శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. మీ దగ్గర ఉన్న ముత్యాల నగలతో స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించండి, లేదా స్వామివారి పటానికి తులసిమాలను సమర్పించండి. శ్రీ మహావిష్ణువుకు లేదా వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసి దళాలు, చామంతి వంటి పసుపు రంగు పూలు సమర్పించాలి. తులసి దళాలను ముందు రోజే సిద్ధం చేసుకోవాలి. పంచామృతాలతో అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, గంగాజలంతో అభిషేకం చేయవచ్చు. స్వామివారి పటాన్ని అలంకరించుకున్నాక వెంకటేశ్వర స్వామి పటం ముందు చందన దీపం వెలిగించాలి.
ఈ చందన దీపం ఎలా తయారు చేయాలంటే కొంచెం బియ్యపిండి తీసుకొని అందులో కొద్దిగా బెల్లం, సువాసన కలిగిన గంధం, అలాగే పాలు పోసుకొని పిండిలా కలిపి పిండి దీపం తయారు చేసుకోవాలి. పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి వెంకటేశ్వర స్వామి పటం ముందు ఉంచి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపం వెలిగించాలి. ఈ శక్తివంతమైన దీపాన్నే చందన దీపమని అంటారు. లేదంటే వెండి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి ఇలా దీపం వెలిగించుకోవచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తూ పూజ చేయాలి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయటం చాలా శ్రేష్టం. ఇక పూజలో నైవేద్యంగా పండ్లు, స్వీట్లు, ముఖ్యంగా పచ్చకర్పూరం కలిపిన తీపి పదార్థాలను స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. లేదా ఒక బెల్లం ముక్కను సమర్పించండి. చివరగా వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ రోజున విష్ణు స్వరూపమైన సాలగ్రామానికి లేదా విష్ణువు ప్రతిమకు తులసి మొక్కతో వివాహం జరిపించటం ఒక ముఖ్యమైన ఆచారం. ఈ ఏకాదశి రోజున బ్రహ్మాది దేవతలందరూ విష్ణులోకం చేరుకొని విష్ణు కీర్తనలతో, కర్పూర హారతులతో శ్రీ మహావిష్ణువును మేల్కొలుపుతారు. కాబట్టి ఈ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి హారతి ఇవ్వటం వలన అకాల మృత్యుదోషాలు తొలగిపోతాయని నమ్మకం. ఏకాదశి రోజున పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో అక్షింతలను పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలను మీ పర్సులో పెట్టుకుంటే మీ ఇంట్లో డబ్బు ప్రవాహంలా పెరుగుతుంది. ఈ విధంగా కార్తీక ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసుకొని సాయంత్రం సమయంలో వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి మట్టి ప్రమిదలో నెయ్యి దీపం వెలిగించి స్వామివారిని దర్శించుకోండి. స్వామివారి ఆలయానికి వెళ్ళలేని వాళ్ళు మీ పూజ గదిలోనైనా సరే నెయ్యి దీపం వెలిగించవచ్చు. ఈ విధంగా కార్తీక ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ విష్ణుమూర్తి మీ ఇంటిని రక్షిస్తాడు. ఈ ఏకాదశి నాడు పగలంతా ఉపవాసం ఉండి రాత్రంతా భగవన్నామస్మరణ, భజనలు, కీర్తనలతో జాగరణ చేయటం వలన ఎంతో పుణ్యం కలుగుతుంది. మరుసటి రోజు ద్వాదశి ఉదయం శుభ సమయం చూసి బ్రాహ్మణులకు భోజనం పెట్టి లేదా దానం ఇచ్చి ఆ తర్వాత తులసి దళాలు కలిపిన నీరు తాగి లేదా బియ్యంతో చేసిన ఆహారాన్ని తిని ఉపవాస దీక్షను విరమించాలి. అలాగే ఈ కార్తీక ఏకాదశి నాడు తులసి చెట్టును పూజించిన వారికి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి తులసి మాతకు నమస్కారం చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో కొలువై ఉంటాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఏకాదశి రోజు రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసిన తర్వాత ఒక ఎర్రటి వస్త్రంలో బియ్యం పోసి మూట కట్టి ఓం శ్రీ శ్రీయై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తూ ఆ బియ్యం మూటను మీ బీరువాలో పెట్టుకోండి. ఏకాదశి రోజున ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. డబ్బు సంపాదించే అవకాశాలు పెరుగుతాయి. ఈ ఏకాదశి రోజున పసుపు రంగు దుస్తులను ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి సిరి సంపదలు కలగడంతో పాటు సర్వపాప పరిహారాలు కలుగుతాయి. ఉపవాసం ఉండలేని వాళ్ళు సాత్విక ఆహారం తీసుకోవాలి. ఉల్లిపాయ మరియు వెల్లుల్లికి వీలైనంత దూరంగా ఉండాలి. అలాగే రాత్రి నిద్రపోయేటప్పుడు ఆ ఇంట్లో ఉన్న చీపురును దక్షిణ దిక్కున మాత్రమే పెట్టాలి. దక్షిణ దిశలో చీపురు పెట్టుకుంటే ధనలక్ష్మి మీ ఇంటికి నడిచొస్తుంది. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. విష్ణుదేవుడి ఆశీర్వాదంతో విపరీతమైన డబ్బు మీ ఇంటికి వరిస్తుంది. అలాగే ఈ పవిత్రమైన ఏకాదశి నాడు ఒక చిన్న దానం చేసిన జన్మ జన్మల పుణ్యం కలుగుతుంది. ఈ ఉద్దాన ఏకాదశి రోజున దానాలు చేయటం వలన పాపాలు తొలగిపోయి విశేషమైన శుభాలు కలుగుతాయని చెప్తారు.
ఈ ఉత్థాన ఏకాదశి రోజున బియ్యం, గోధుమలు అలాగే బెల్లం దానం చేస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదని, సుఖ సంతోషాలకు లోటు ఉండదని నమ్మకం. అలాగే బ్రాహ్మణులకు, పేదవారికి ఆహారం, బట్టలు, విద్యా సామాగ్రి లేదా శక్తికి తగిన దానం ఇవ్వటం మంచిది. ఈ రోజున విష్ణుమూర్తి ఆలయాన్ని దర్శిస్తే కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుందని బ్రహ్మదేవుడు నారద మహర్షికి తెలిపాడు. ఇంట్లో తులసి మొక్క లేనివారు ఈ రోజున మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకుంటే లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించినట్లే. వివాహానికి అడ్డంకులు ఏర్పడుతున్న మంచి సంబంధాలు కుదరకపోయినా ఈ ఏకాదశి రోజున తులసి మొక్క ముందు ఐదు నెయ్యి దీపాలు వెలిగించి తులసికి హారతి ఇస్తే మంచి సంబంధాలు కుదురుతాయి, వివాహానికి అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే ఈ ఏకాదశి రోజున స్త్రీలు కంటతడి పెట్టకూడదు. స్త్రీలు కంటతడి పెట్టిన ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. అలాగే ఈ రోజున ఎవరికి అప్పు ఇవ్వవద్దు, అప్పు తీసుకోకూడదు. ఇలా చేయటం వలన మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించి వ్రతాన్ని ఆచరించి దానాలు చేయటం ద్వారా ఆ శ్రీహరి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండేటటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.